అనంతపూర్ కాలేజ్ హాస్పిటల్కి పోతాం, పెద్ద హాస్పిటల్కి. అట్లాంటి హాస్పిటల్ 17 హాస్పిటళ్ళు నిర్మాణమైనవి ఇప్పుడు అమ్మేస్తా అంటాడు చంద్రబాబు. ఇప్పుడు కర్నూలు ఆసుపత్రికి పోతాం, బళ్ళారి ఆసుపత్రికి పోతాం, పోయి రాజుల్లాగా వైద్యం చేయించుకొని వస్తాం పైసా ఖర్చు పెట్టకుండా. అట్లాంటి సౌకర్యం 17 జిల్లాల్లో ఏర్పాటు చేస్తే జగన్ ఇక్కడ పెనుగొండలో ఏర్పాటు చేసినాడు, నంద్యాలలో చేసినాడు, పులివెందుల్లో చేసినాడు, మార్కాపురంలో చేసినాడు. ఇప్పుడు అవన్నీ మాకొద్దు, మేము అమ్మేస్తామంటాడు. మనం ఒప్పుకోరాదని చెప్పి ఈరోజు మనమంతా గట్టిగా నిలబడాలని మీకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ కోటి సంతకాలు ఈ రాష్ట్రంలో పెట్టాలా. మన ఉరవకొండ నియోజకవర్గంలో కూడా 60,000 మందితో సంతకాలు పెట్టించి గవర్నర్కి చెప్పబోతా ఉన్నాం, మేము ఒప్పుకోం దీన్ని, ఈ వ్యాపారాన్ని ఒప్పుకోం, ఇది అక్రమం అని చెప్పి మనం అందరు గట్టిగా చెప్పాలని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మన ఉరవకొండ పట్టణ నాయకులకి అందరికీ.